తాత నానమ్మల నడుమ కల్వకుంట్ల హిమాన్ష్ పుట్టినరోజు వేడుకలు. బీఆర్ఎస్ అధినేత KCR గారి మనవడు, మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారి కుమారుడు కల్వకుంట్ల హిమాన్ష్ పుట్టినరోజు వేడుకలు ఎర్రవెల్లిలోని KCR నివాసంలో ఘనంగా జరిగాయి. పంతొమ్మిదేండ్ల టీనేజ్ వయసును దాటిన మనవడు హిమాన్ష్ ఇరవైలోకి ప్రవేశించిన ప్రత్యేక సందర్భంగా నానమ్మ శోభమ్మ గారు ఇష్టంతో పంతొమ్మిది కేజీల భారీ కేకును తయారు చేయించారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, సిబ్బంది నడుమ హిమాన్ష్ తమ పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. భారీ కేకును కట్ చేసి తాతయ్య నానమ్మలకు కేక్ను తినిపించిన హిమాన్ష్ వారి ఆశీర్వాదం తీసుకున్నారు. శతమానం భవతి అంటూ తమ గారాల మనవణ్ణి KCR దంపతులు మనసు నిండా దీవించారు. అనంతరం గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ఫౌండర్, మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ పిలుపు మేరకు తన పుట్టినరోజును పురస్కరించుకొని ఎర్రవెల్లి నివాసం ఆవరణలో హిమాన్ష్ మొక్కలను నాటారు. ఈ సందర్భంగా హిమాన్ష్ మాతృమూర్తి KTR సతీమణి శైలిమ, అమ్మమ్మ శశికళ, వినోదమ్మ, మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి తదితర కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.